మరి అన్నప్పుడు ఒక రైతుకు రెండు బస్తాలు ఎట్లా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ?
సార్ మా దగ్గరికి ఇప్పుడు ఇంతకుముందు మీరు మాట్లాడుకుంటూనే సార్, ఇప్పుడు మీరు మాట్లాడుకుంటూనే సార్ ఇంతకుముందు మీరు మాట్లాడుకుంటూనే వచ్చిన లోడ్ వచ్చినట్లే అర్ధ గంటలు అయిపోతుంది అని అంటున్నారు.
సరిపోలేదు, కేంద్రం పంపలేదు మీరే అంటారు. రైతుకు రెండు బస్తాలు ఇస్తున్న ఎకరానికి మీరే అంటున్నారు. మేము మేము ఒక బస్తా ఒక బస్తా కూడా ఇవ్వట్లేదని చెప్పేసి మీరు చూపిస్తే దాన్ని మేము ఒప్పుకోవట్లేదు.
వచ్చిన లోడ్ వచ్చినట్లు అయిపోతే వచ్చిన లోడ్ వచ్చినట్టే అర్ధ గంటలు అయిపోతుంది అంటే మరి పంచకపోతే భూమి మింగేస్తుందా?
లోడ్ ఎప్పుడు రావాలా?
లోన్ని భూమి మింగేస్తుందా అంటున్నా.
లోడ్ ఎప్పుడు రావాలా?
ఎందుకు సార్ మీరు ఎందుకు సిద్దిపేట సార్ సిద్దిపేట సిరిసిల్ల ఇట్లాంటి ప్రాంతాలనే సమస్య ఎందుకుంటుందో తెలుసా?
లోడ్ ఎప్పుడు రావాలా సార్? మీరు ఒక మాట, ఏ పూట నాకు ఎవరైనా ఒక ఎవరైనా ఒక ఒక కుటుంబం ఒక కుటుంబం ఒక ఒక మాట ఒక మాట ఏ పూట కా పూట ఏ పూట కా పూట కిలో అర కిలో బియ్యం కొనుక్కొచ్చుకొని తినరు.
నేను ఉదాహరణ చెప్తున్నా, ఇట్లానే ఆఖరికి చెక్కులోనే మీరు మాయం చేయకుండా యూరియా పైన రైతుల పైన రాజకీయం చేయమంటున్నారు.
ముందే ఇరవై కిలోలు, ఇరవై ఐదు కిలోలు, యాభై కిలోలు బియ్యం తెచ్చుకొని స్టాక్ పెట్టుకుంటారు, రేపూట కాపూట తింటారు. ఈ రోజు ఎందుకు వచ్చింది? ఒక్కొక్క లారీ ఒక్కొక్క లారీ ఎందుకు వస్తుంది? ముందు ఎందుకు స్టాక్ పెట్టుకోలేకపోయారు?
అదే సార్ నేను అప్పటి నుంచి అదే చెప్తున్నా, కేంద్ర ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రం పైన సౌతి తల్లి ప్రేమ చూపిస్తుంది. ఈ రోజు పార్లమెంట్ ల ఎంపీలు సాక్షాత్తు ఎంపీలే పోయి మాకు కావాలి, మాకు యూరియా కొరత ఉంది మహాప్రభు, మా మా యూరియా మాకు పంపించండి అంటే
విజయ్ గారు, విజయ్ గారు,
కదా.
ఇప్పుడు మేలుకొని యాభై వేల టన్నుల యూరియాని ఇప్పుడు పంపిస్తున్నారు వాళ్ళు. మీరే చెప్తారు వచ్చిన లోడ్ వచ్చినట్టు అయిపోతుంది అని. వచ్చిన లోడ్ వచ్చినట్టు మరి బయటికి పోకపోతే
ఎందుకు?
ఇక్కడ టన్నులు.
భూమి మింగుతుందా దాన్ని? పోనీ పక్కదారి పడుతుంది అంటే ఎప్పటికప్పుడు తనిఖీ చేస్తూనే ఉన్నారు.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, దేశంలో ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక
ఏం చేయమంటారు?